ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఎవరికైనా ఏమైనా చేయడం కంటే ఎక్కువ ఆనందం నాకు ఇంకేదీ ఇవ్వదు. అయితే నాకు తెలుసు నా కొరకు కూడా కొన్ని చేసుకోవాలని. అదంతా సమతుల్యతను గురించి. మొదటి పేతురు ఐదు ఎనిమిదిని చూద్దాం. నిబ్బరమైన బుద్ధి కలవారై అంటే అర్థం క్రమశిక్షణ కలిగి, నిమ్మళమైన మనసు కలిగి మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు ఈ వచనం బహుశా అత్యంత ముఖ్యమైనది. దీన్ని యాంప్లిఫైడ్ బైబిల్లో ముప్పై ఐదేళ్ల క్రితం మొదటిసారి చూశాను. నిజంగా బైబిల్ చదవటం ఆరంభించినప్పుడు నేను చెప్పగలను, జీవితంలో విషయాలను సమతుల్యంగా ఉంచుకోవడం అనేది బహుశా మన ముందున్న ఎంతో సవాలైన విషయాల్లో ఒకటి. అసంతుల్యంగా అయితే ఎప్పుడైనా అప్పుడు అధికంతో మిగిలిపోతాం. ఆ అతి అనేది అపవాది మైదానం. మీరు కానీ ఏదైనా అతిగా చేస్తే లేదా ఏదైనా కావలసినంతగా చేయకున్నా రెండూ అతిగానే ఉంటాయి. అదొక సమస్య. మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తే అదొక సమస్య. ఎన్నడూ మీకోసం డబ్బుని ఖర్చు పెట్టుకోకున్నా అది ఒక సమస్యే. మీరు నీట్గా క్లీన్గా ఉండేవారైతే శుభ్రం చేయడం, పాలిష్ చేయడం, రుద్దడమే అయితే ఎవరు మీ ఇంట్లో నిల్చోలేరు, ఊపిరి కూడా పీల్చుకోలేరు. అది ఒక సమస్య. అయితే ఎన్నడూ ఇల్లు శుభ్రం చేయకపోతే అది సమస్యే. ఎంతమందికి అర్థమవుతుంది ఏం చెప్తున్నానో? జీవితంలోని ప్రతి ఏరియాలోనూ ఆ సమతుల్యత ఉండాలి. మనం ఎక్సర్సైజ్ చేయాలి, అయితే మీరు అతిగా కూడా చేయవచ్చును. బహుశా మీరు బైబిల్ని చదవాలి, మీరు బైబిల్ స్టడీ గ్రూప్స్లో ఉండాలి వీలైతే. అయితే మీరు అది ఎక్కువగానే చేయవచ్చును. కొంతమంది ఎంత ఆధ్యాత్మికంగా అవుతారంటే దేనికి పనికిరారు. అంటే వాళ్ళ ఊహల మేఘాల్లో ఉంటాయి. వాళ్ళు ఎలా అంటే ప్రేజ్ the lord, హల్లెలూయా తెలుసా తిరుగుతూ ఉంటారు. ఎప్పుడు చూడైనా ఎవరికి ఏ సహాయం చేయరు. వాళ్ళు ఆధ్యాత్మికం అనుకున్న దానిలోనే ఉంటారు. సమతుల్యంగా ఎలా ఉండాలో నేర్చుకోవాలి. మన జీవితంలోని ప్రతి ఏరియాని దేవుడు చూస్తాడు. మీకు శరీరం ఉంటుంది, దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీకున్న దాన్ని పాడు చేసుకుంటే తిరిగి పొందడానికి ఈ భూమి మీద ఒక మిషను లేదు. కొట్టుకెళ్ళి ఇంకొకటి కొనుక్కోలేరు, అది ఆ విధంగా పనిచేయదు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఇదే. మీరు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటే దానికి కొంచెం సమయాన్ని పెట్టుబడి పెట్టాలి, ప్రయత్నం, డబ్బుని. దాని గురించి మీరు గిల్టీ ఫీల్ కానక్కర్లేదు. నన్ను నేను చూసుకోవడానికి సమయం లేదు, దానికోసం నా దగ్గర టైం లేదు. చూడండి, ఈరోజు నేను అమ్మలా ఉండి కొన్ని ప్రాక్టికల్ సలహాలనిస్తాను. మీరు ఇలాంటి వాటిని గురించి జాగ్రత్త తీసుకోవాలి. మీ చర్మం, మీ పళ్ళు, మీ జుట్టు, కొంచెం ఎక్సర్సైజ్ చేయాలి, మంచి గుడ్ ఫుడ్ తినడానికి కొంచెం పెట్టుబడి పెట్టాలి. అంతేకాని ఎప్పుడు తొందరలో వెళ్తూ వెళ్తూ ఏదో ఒకటి తినడం కాదు, లేదా ఎక్కువగా పోషకాహారం లేనివి తింటూ ఉండకూడదు. అవన్నీ జంక్ ఫుడ్, ఆరోగ్యానికి అంత మంచిది కూడా కాదు. ప్రజలు చెడుగా ఫీల్ అయితే ఆశ్చర్యం లేదు. అసలు మనం లోపలికి ఏం తింటున్నామన్న ఐడియా ఉంటే బాగుంటుంది. మంచి బుక్ని చదవండి, న్యూట్రిషన్ మీద ఏం తింటున్నారో తెలుసుకోండి. కొన్ని లేబుల్స్ చదివి ప్రశ్నించుకోండి, నిజంగా దీన్ని తినాల్సిన అవసరం ఉందా? మంచి క్వాలిటీ ఫుడ్ తినేలా చూసుకోండి. మంచివి కొనడానికి కొంచెం ఎక్స్ట్రా డబ్బుని ఖర్చు చేయండి. నా వైపు ఇలా చూస్తున్నారు, దీనికి యేసుకి సంబంధం ఏమిటి? నాకు మీరు యేసుని గురించి చెప్పండి చాలు. చూడండి, అదే మన పెద్ద సమస్య. మనం ఊరికే కూర్చుని జీసస్ జీసస్ కొంచెం కూడా తెలివిని ఉపయోగించం, కామన్ సెన్స్ ఉండదు. బయటకు బంపర్ స్టిక్కర్స్తోనూ మన క్రిస్టియన్ నగలు వేళ్లాడేసుకుని వెళుతుంటాం. అందరూ మనకు పిచ్చి అనుకునేలా. ఓ my gosh. ప్రజలు నన్ను అడుగుతుంటారు, నేను ఇంటర్వ్యూ చేసిన ప్రతిసారి అదే ప్రశ్నను అడుగుతారు. అసలైతే దాదాపు పది ఉన్నాయి, ఎప్పుడు ఒకటే అడుగుతారు. ప్రతిసారి అడుగుతుంటారు, ఈ పరిచర్యలో ఉండి మీరు ఎలా చేయగలుగుతున్నారు? ఒక భార్యగా, తల్లిగా, రచయితగా మీరు చేసే ఈ పనులన్నీ. నా వద్దేమో దేవుడు నాకు సరైన జవాబునిచ్చాడు అన్నాను. నేను ఎల్లప్పుడూ వాటన్నిటినీ సరిచేసుకుంటాను. నేను అనుకోను బహుశా నాకు కొన్ని ప్రయారిటీలు ఉంటాయి, ఈరోజు వాటిని సరి చేసుకోవచ్చు, రేపు పాడవచ్చు. ఎందుకంటే మాకు ఎన్నో విషయాలు ఎదురవుతుంటాయి, ఎన్నో డిమాండ్లు. మేము తెలుసుకోవాలి దేనికి అవును చెప్పాలో దేనికి కాదో. ఎవరితో అయినా ఇలా చెప్పడం తప్పు కాదు. ఈరోజు మీకోసం ఆ పని చేయలేను, నాకు కొన్ని పర్సనల్ పనులు చేసుకోవాల్సినవి ఉన్నాయి. చెప్పాను కదా మీకు ఈ సందేశం నచ్చుతుందని. కొంతమందికి ఇంకా తెలియదు. ఎలా ఉన్నారంటే, ఇప్పుడే మీరు టీవీలో చెప్పినట్లుంది మిమ్మల్ని మర్చిపోయి త్యాగం చేయమని. అవును నిజమే, అదే మంచి సందేశమే. ఇక్కడ ఆగి అదే బోధించగలను కావాలంటే. పూర్తి పాయింట్ ఏమిటంటే మనందరికీ అవి కావాలి. దాన్నే దేవుని వాక్యపు పూర్తి కౌన్సిల్ అంటారు. త్యాగం చేసే సమయాలుంటాయి, ఇలా అనే టైం ఉంటుంది, లేదు నాకు కొంచెం బ్రేక్ కావాలి, నా కోసం కొన్ని పనులు చేసుకోవాలి. మీరు అలసిపోతే ఓ కునుకు తీయండి. రోజులు ఇరవై నాలుగు గంటలు అలసిపోవడం గురించి సణుగుతూ ఉండకండి.
చెప్పండి, అలసిపోయాను, ఓ కునుకు తీస్తాను. బాగా అలసిపోతే మీరు ఏమీ చేయకుండా పిచ్చి విషయాలతో డీల్ చేస్తూ ఉన్నారు. మీరు ఎలాంటి వ్యక్తి అంటే ఏదైనా ఇష్టపడేవారేమో నాకు తెలీదు, మెనిక్యూర్, పెడిక్యూర్, వాకింగ్ ఇలా అనడం. నేను కొంచెం సేపు మీకు కనపడను, నా కోసం ఏదో చేసుకోవాలి అంటే లోకమే అంతమైనట్లు ప్రవర్తిస్తాం. ఒకవేళ మనం అంటే నాకు తెలుసు నేను ఎలా అంటే, మా హైవే మీద ఒక చిన్న హైవే స్ట్రెచ్ ఉంది మా ఇంటి నుంచి టౌన్కి రావడానికి మేము ఉండే చోటుకి ఓ రెండు చోట్లు ఉన్నాయి, అక్కడ సెల్ ఫోన్ టవర్లు లేవు. అంటే పిచ్చి కోపం వస్తుంది ఓ రెండు నిమిషాలు మనం ఎవరినో కాంటాక్ట్ చేయలేకపోతే. ఈనాడు సమాజంలో మనం ఎంతో హాస్యాస్పదంగా మారిపోయాం. నాకు గుర్తుంది, మనం ఫోన్ చేయగల ఒకే ఒక విధానం రోడ్డుకు ఒక పక్కగా వెళ్ళి కార్ని పార్క్ చేసి ఫోన్ ఉన్న చోటును వెతికి సరిగ్గా చిల్లరిచ్చి చేయడం. తెలుసా, వాటన్నిటినీ మనం ఎల్లప్పుడూ సరిచేసుకుంటూ ఉండాలి. మీరు మాత్రం ఎవరైనా ఇలా అంటారని అనుకోను. తెలుసా, నా జీవితం అంతా సమతుల్యంగా ఉన్నాను, అసంతుల్యంగా ఉండను. అందరం అసంతుల్యతలోనికి వెళ్ళే అపాయం ఉంది. ఈనాడు ఎన్నిటినో ఎదుర్కొంటూ ఉంటాం. మనకు సెల్ ఫోన్స్ ఉన్నాయి, ఇంటర్నెట్, ప్రజలు ఇరవై నాలుగు గంటలు మనల్ని సంప్రదించవచ్చు, ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. ప్రపంచం ఈనాడు వేరైన లోకంలా ఉంది. తెలుసా, చివరికి ఏమి నిర్ణయించుకున్నాను? ప్రపంచం మారదు కనుక నేను మారుతాను. ఒకవేళ మీరు ప్రపంచం మారుతుందని వెయిట్ చేస్తుంటే బహుశా ఎన్నటికీ మారదు కనుక మీరే మారాలి. మీరు నిశ్చయించుకోవాలి జీవితంలో ఏదో ఒక చోట మీరు ఇక్కడ ఉన్నారని, మీరు కొన్ని పనులు చేస్తున్నారని, వాటిని చేస్తూ ఆనందిస్తారని. ఎంత పెద్ద విషాదం జీవితం చివరికి వచ్చి ఆనందించలేదని చెప్పడం. మీకు తెలుసా, బహుశా నేను యాభైవ పళ్ళలో నేను ఇది అర్థం చేసుకున్నాను. నేను బాల్యాన్ని ఆనందించలేదు. నా చిన్నతనంలో నా తండ్రి దుర్వినియోగపరిచారు కనుక బాల్యాన్ని ఆనందించలేదు. నా లోపల ఆరోగ్యకరమైన బిడ్డ లేకపోయింది కనుక పెద్దగానే ఉన్నాను, పెరిగాను, బాధ్యతలు, పని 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 పని. మీకు చెప్తున్నాను, దేవుడు దేన్నైనా బాగు చేయగలడు. నాకు ఇప్పుడు అరవై ఎనిమిది, బ్లెస్ చేయబడ్డాను. అయితే నేను నిశ్చయించుకున్న విషయాల్లో ఒకటి ఏమిటంటే, నేను చేసిన ప్రతి పనిని ఆనందించాను, దీన్ని ఆనందిస్తాను, నిజంగా ఆనందిస్తాను. లంచ్కి వెళ్ళడాన్ని, ఈ మధ్యాహ్నం కునుకు తీస్తూ తిరిగి మీటింగ్కి రావడానికి ఆనందిస్తాను. మీరు చేసే ప్రతిదాన్ని ఆనందించండి. గతంలో అనుకునేదాన్ని ఈ పని చేసి ముగిస్తే ఆనందించగలను. అయితే ఇప్పుడు ఇది ముగిసినా లేకున్నా సంతోషంగా ఉంటాను. ఎప్పుడు ఉంటానో తెలియదు. ఎవరైనా ఇప్పుడు సంతోషించడం గురించి ఏమంటారు? <laughs> ఎవరైనా ఇలా అంటే ఏమంటారు? ఇప్పుడు సంతోషంగా ఉన్నాను, దీన్ని ఆనందిస్తాను. ఒక్క నిమిషం మీకు బోధిస్తాను. ప్రజల కొరకు పనులు చేయడం మాని దేవునికి చేసినట్లు ప్రతిదీ చేయడం ఆరంభించండి. బహుశా ఈరోజు ఎక్కువ వినోదాన్ని పొందుతున్నాను.
కొంతమంది బేసిక్ చిన్న చిన్న అవసరాలను కూడా కాదనుకున్నారు. చాలా కాలంగా ఇప్పుడు ఈ హతసాక్షి కాంప్లెక్స్ వచ్చింది. ఈరోజు చెప్తున్నాను, మీరు దాన్ని ముగించి వేయాలి. దానికి బై చెప్పి ఇలా అనడం ఆరంభించండి, నన్ను సంతోషపెట్టడం మరొకరి పని కాదు, అది దేవునికి నాకు మధ్య విషయం. నాకేమైనా కావాలంటే ప్రార్థిస్తాను, వేరే ఎవరో దాన్ని నాకు ఇవ్వకుంటే దేవుడు పర్మిషన్ ఇస్తాడు, అది నాకు నేనే ఇచ్చుకుంటాను. దాసులు ప్రతి విషయంలోనూ తమ యజమానులకు విధేయత చూపుతారు. వాళ్ళు చూస్తున్నప్పుడు మాత్రమే కాదు, మనుషులను ప్రీతిపరిచేవారుగా కానీ పూర్ణ హృదయంతో ఒక సంకల్పంతో దేవుని పట్ల భక్తి ఉన్నందున మీ ఆరాధనకు నిజాయితీగా చూపించే భావనతో. మీ పని ఏదైనా సరే, అది టాయిలెట్ క్లీన్ చేయడం అయినా, అది ఒక కంపెనీ సీఈఓ అయినా, మీ పిల్లలకు కార్పూల్ డ్రైవ్ చేసేదైనా, గడ్డి కోయడమైనా, ఒకవేళ కారులోని ఆయిల్ మార్చడం అయినా, మీ పని ఏదైనా సరే పూర్ణ మనసుతో ఆ పని చేయండి, దేవునికై చేస్తున్నట్లుగా, మనుషులకు కాకుండా. ఒక విషయం చెప్పనా బహుశా ఇది మీ అందరికీ, ప్లీజ్ తప్పుగా తీసుకోకండి. అయితే చూడండి, మిమ్మల్ని ఇంప్రెస్ చేసే అవసరం నాకు ఉందనుకుంటాను. మీరేమనుకుంటారన్న దాని గురించి ఎక్కువగా పట్టించుకున్నందున, నేను నేనుగా ఉండే స్వేచ్ఛ ఉన్నందున, స్వేచ్ఛ ఉంటే టైంని బాగా గడపగలరు తెలుసా. అయితే నేనిక్కడ మీకోసం లేనని కాదు, కానీ నిజం చెప్పాలంటే నేనిక్కడ దేవుని కోసం ఉన్నాను. ఎందుకంటే ఆయన నేనిక్కడే ఉండాలనుకుంటాడు. మీరు కానీ తెలుసుకుంటే, నాకెంతో కాలం పట్టింది ఇది తెలుసుకోవడానికి, మీ బాధను ఎంతగానో తగ్గించాలనుంది. మీరు కానీ తెలుసుకుంటే మీరు చేసే ప్రతిదీ ఒకరి కొరకని, మీరు చేసే ప్రతి ఒక్కటి దేవుడు ఎల్లప్పుడూ చూస్తున్నాడని తెలుసుకోండి. మీరు ఏం చేసినా సరే మీరు మంచి మనసుతో వైఖరితో చేస్తే దేవుడు ప్రతి ఫలాన్నిస్తాడు. కానీ ప్రజల్ని ప్రీతిపరచడానికి చేస్తే వారి నుంచి మీరు ఫలాన్ని పొందలేరు. ఎల్లప్పుడూ లేదా ఎక్కువగా మీరేం పొందాలనుకుంటారో దాన్ని నిరాశపరచబడతారు, పగద్వేషం మొదలవుతాయి, వారిపై కోపం వస్తుంది, అప్పుడు అన్ని రకాల సమస్యలు వస్తాయి సంబంధాల్లో. మీరు రోజు ఒక నిమిషం ఆగి మిమ్మల్ని ప్రశ్నించుకోండి, నేను చేస్తున్న పనిని ఎందుకు చేస్తున్నాను అని.
మా వద్ద పనిచేసే వారికి చెప్తాను, మీరు ఇక్కడ పనిచేయడానికి కారణం జీతమే అయితే ఇక్కడ సంతోషించే ఛాన్స్ లేదు. అంటే మంచి జీతాలే ఇస్తాం, అయితే మీ ఉద్దేశం కేవలం డబ్బు పొందడమే అయితే అప్పుడు మీరు ఎంత పొందినా ఎక్కడో ఒక చోట పనిచేయాలి, ఎందుకంటే మీరు ఉండాల్సింది అక్కడే అనుకుంటారు. మీరు అక్కడ ఎందుకు పని చేయాలంటే మీరు నమ్మాలి అదే దేవుడు మీకు ఇచ్చిన అసైన్మెంట్ అని. ఏమో అక్కడ ఎవరికైనా మీరు సేవ చేయాలని దేవుడు అంటున్నాడేమో. సంకల్పం ఏదైనా మీరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలని నమ్మాలి. ఈ ఆలోచన వదిలేయండి. తెలుసా, నేను మీకోసం ఇచ్చేశాను, మీకోసం అది చేశాను, అదంతా మీకోసమే చేశాను, ఇది చేశాను, అది చేశాను, ఎవరూ నన్ను అభినందించరు, నేనంటే ఇష్టపడరు, నా జీవితం అంతా ఇతరులకు సేవ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు నా సంగతి ఏమిటి, ముసల్దాన్ని అయిపోయా, ఎవరు పట్టించుకోరు, నేనంటే ఇష్టం లేదు. మీకు తెలుసా ఏమిటో, అది మీ తప్పే. మీరు నేను అనుకున్నంత సంతోషంగా లేరు. ఎందుకో తెలుసా, అర్థం చేసుకోగలను. చూడండి, స్వయం జాలిని వదిలేయడం నాకెంతో కష్టమైంది. అంటే నేను స్టూపిడ్గా ఉంటుంది జాలి పార్టీ ఇష్టం అని చెప్పడం. అయితే అదెలా అంటే డేవ్ వెళ్ళి గోల్ఫ్ ఆడేవారు, నేను ఇంటి వద్ద ఉండి ఏడుస్తూ నాపై నేను జాలి పడేదాన్ని. ఎంత బుద్ధిహీనత కాదంటారా? ఆయన్ని గోల్ఫ్ మాన్పించలేకపోయాను, ఒక్కటే మార్చలేకపోయాను. ఖచ్చితంగా అది దేవుణ్ణి ప్రీతిపరచలేదు. చివరికి నిర్ణయించుకున్నాను, ఏమైనా తెలుసా, ఆయన గోల్ఫ్కి వెళ్తారు, నేను నాకు నచ్చింది ఏమిటో తెలుసుకుని అది చేస్తాను. ఇప్పుడు ఆయన వెళ్ళమంటాను, వెళ్ళండి వెళ్ళండి. ఇప్పుడెంతో హాయిగా ఉంది. ఏమిటో చెప్పనా, మీకు పెళ్ళై చాలా కాలం అయితే చివరికి తెలుసుకుంటారు అలా పోట్లాడుకోవడంలో అసలు అర్థమే లేదని. కొన్ని విషయాలు గతంలో కోపం తెప్పించేవి ఇప్పుడు ఫన్నీగా అనిపిస్తాయి. గతంలోకి చూసి అనుకుంటాను, నమ్మలేకపోతున్నాను ఆయనతో ఒక వారం మాట్లాడకుండా ఉండేదాన్నంటే, లేదా చూడండి ఎంతో ఘోరంగా ప్రవర్తించేదాన్ని. ఇప్పుడు మేమిద్దరం ఎంతో సంతోషంగా ఉన్నాం. ఆయన ఫన్నీగా ఉంటారు, నిజంగా చాలా వినోదంగా. వయసు పెరిగే కొలది మనం చేసే వింతైనవి, ప్రత్యేకంగా ప్రతిదాన్ని ఎల్లప్పుడూ గుర్తు చేసుకునే పాయింట్కి చేరుకున్నప్పుడు తెలుసా, ఆనందించే విషయాల నా లిస్ట్లో నేను ఆనందించే మరొకటి ఏమిటో దాన్ని నా లిస్ట్లో ఉంచుకున్నాను. నా భర్తను నేను ఆనందిస్తాను.
మీకు విషయం చెప్తాను, బైబిల్ చెప్తుంది భార్య తన భర్తను ఆనందించాలని. అంతేకాని ప్రయోజనాలు చేయడం, రీమోల్డ్, రీఫ్యాషన్ చేయడం, చచ్చేంత వరకు గుచ్చుకునే మాటలు అనడం, సణగడం, ఆయన తిరిగి ఇంటికి రాకూడదు అనుకునే వరకు ఆనందించండి. నాకు తెలుసు కొంతమందికి ఇక్కడి నుంచి పారిపోవాలనుంది. నీకు తెలీదు నువ్వేం చెప్తున్నావు, నీకు తెలీదు నా భర్త ఎలాంటి వాడు. నువ్వు అక్కడ కూర్చుని ఇలా చెప్పడం బాగానే ఉంటుంది నీకు. అవును, ఈరోజు వచ్చిన పురుషులకి ఇది నచ్చుతుంది కాదంటారా? అవును, చూడండి, పురుషులు మీరు భార్యలను మంచిగా చూసుకోవాలి. చేసేది దేవునికై అన్నట్లు చేయండి. మీరు చేసే ప్రతిదీ దేవునికి అన్నట్లుగా రహస్యంగా ఆయన బాహాటంగా ప్రతిఫలాన్ని ఇస్తాడు. మీకు ఒక విషయం చెప్తాను, ముఖ్యమైన విషయం. అందరూ నన్ను చూడండి, ఇది పెద్ద విషయం, నిజంగా పెద్ద విషయం. మీరు ఎవరికైనా ఏవైనా చేసిన ప్రతిసారి దాని గురించి ఫిర్యాదు చేస్తే ప్రతిఫలం పోతుంది. ఆమేన్. ఆల్ రైట్, ఇప్పుడు సామెతలు ముప్పై ఒకటి చూద్దాం. మీరు నాతో ఒక నిమిషం సహకరించాలి, ఎందుకంటే ఇది సామెతలు ముప్పై ఒకటిలో పర్ఫెక్ట్ స్త్రీని గురించి. అయితే ఇక్కడున్న సూత్రం స్త్రీ పురుషులిద్దరికీ అన్వయించుకోవచ్చును కనుక పురుష వైఖరిని తెచ్చుకోకండి. ఇక్కడుండి సామెతలు ముప్పై ఒకటిలోని స్త్రీని గురించి ఎందుకు వినాలి? మీకు చూపిస్తాను ఆమె ఎలాంటి వ్యక్తో అలా మనందరం ఉండాలన్న విషయాన్ని మీరు ఒప్పుకునేలా చేయడానికి ట్రై చేస్తాను. ఈ స్త్రీ నిజంగా నాకు పిచ్చెక్కించేది. తమాషా చేయడం లేదు. నేను వాక్యం పట్ల గంభీరమైన స్టూడెంట్గా మారినప్పుడు అనుకున్నాను, యాక్ యాక్, ఎవరు అలా ఉండలేరు. ఆల్ రైట్, ముందుగా పదో వచనం. ఇది పురుషుల కొరకు. సామర్థ్యం కల తెలివైన నీతిగల స్త్రీ గుణవతి అయిన భార్య దొరుకుటారుదు. అట్టిది విలువైన నగల కంటెను వజ్రము ముత్యము కంటే అమూల్యమైనది. గైజ్, మీకు మంచి భార్యగాని దొరికితే మీరు ఆమెను అభినందించాలి, మరింతగా మరింతగా అభినందించాలి. ఆమేన్. ఆమె పెనిమిటి ఆమె యందు పూర్తి నమ్మకం ఉంచును, విశ్వాసంతో ఆమెపై ఆధారపడి పూర్తిగా నమ్మును. అతని లాభప్రాప్తికి వెళ్తిగాని ఎటువంటి కొదువుగాని ఉండదు. ఆమె ఆదరించి ప్రోత్సహించి ఆమె తాను బ్రతుకు దినములన్నీయు అతనికి మేలు చేయను గాని కీడేమీ చేయదు. స్త్రీలారా, మీరు ఒక కమిట్మెంట్ చేసుకోవాలి, మీ భర్తను కనీసం ఒక్కసారైనా రోజులో అభినందించాలని.
కమోన్, నాకు అలాంటి విషయాలు వినాలని లేదు. మీరు అది విన్నారా? మీ భర్తను కనీసం ఒక్కసారైనా రోజులో అభినందించాలి. బ్లెస్ గాడ్, అలా చేయను, ఆయన నన్ను అభినందించరు. అయితే మీరే ముందుగా మంచి చేసేవారు కావచ్చుగా. మీకింకా పెళ్లి కాకుంటే వెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకునే వారిని అభినందించండి, పెళ్లి కాని వారిని. ఆ విషయం చెప్పడం మంచిదనిపించింది. ప్రజలు తెలుసుకుంటారు, అయితే ఎల్లప్పుడూ కాదు. ఓకే, ఇప్పుడు చూడండి. ఆమె గొర్రెబొచ్చును అవిసెనారును వెతుకును, తన చేతులారా వాటితో పని చేయును. చెప్పండి, పని చేయును. వర్తకపు ఓడలు దూరం నుండి ఆహారం తెచ్చినట్లు ఆమె దూరం నుండి ఆహారము తెచ్చుకొను. ఆమె వండడమే కాదు, కొత్త రుచులను చేరుస్తుంది. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. ఆమె ఉదయాన్నే లేచి దేవుణ్ణి వెతికి ప్రార్థించి దేవునితో సమయం గడుపుతుంది. మిగతా పనేదైనా ఆరంభించడానికి ముందు ఇప్పుడు నేను ఈ విషయం చెప్తాను. నేను ఎటువంటి నియమాలను పెట్టను దేవునితో సమయం గడిపే విషయంలో. నాకు తెలుసు కొంతమంది ఉదయాన్నే లేవరనే అలవాటు ఉండదని. అయితే సలహానిస్తున్నాను, ఒకవేళ మీరు కమిట్మెంట్ చేసుకుంటే ప్రతి ఉదయం మొదటి ముప్పై నిమిషాలు దేవునితో గడిపితే, సహవాసంలో మాట్లాడుతూ, ప్రార్థించి, చదివి, సంగీతాన్ని విని, ఆరాధించి, నేను చెప్పగలను అది మీ పూర్తి జీవితాన్నే మార్చేస్తుంది. ఇంకో విషయం చెప్పగలను, మీ షెడ్యూల్లో దేవుని కోసం సమయం లేకుంటే మీకు గంభీరమైన సమస్య ఉంది. మీరు ఎన్నడూ ఆనందించలేరు, ఎన్నడూ శాంతంగా ఉండలేరు. ఆమె చీకటితో లేచి ఇంటి వారికి భోజనం సిద్ధపరిచి పనికత్తెలకు బత్తెము ఏర్పరచును. మీరు అనుకుంటున్నారు నాకు ఒక పనికత్తి ఉంటే బాగుండని. మీరు ఆమెలా ఉంటే ఉంటుందేమో, నాకు తెలియదు. ఆమె పొలమును కొనడానికి ముందు చూచి దాన్ని తీసుకొన్ను. ఆమె ఒక బిజినెస్ ఉమెన్, దాన్ని తీసుకుని తెలివిగా విస్తరింపచేస్తుంది. నాకు ఇది ఇష్టం. ప్రస్తుతం చేసే పనులను చక్కగా నిర్వర్తిస్తూ అవి ముగియకుండా కొత్త వాటిని చేపట్టదు. అవి ప్రస్తుతం చేసే వాటికి ఎలాంటి ఆటంకము కలిగించవని తెలుసుకునేంతవరకు. ఎంతమంది ఓవర్గా కమిట్ అయి ఉన్నారు, ఏది ఎక్కడుందో ఎలా ఉందో తెలియకుండా? ఎందుకో తెలుసా? ఎందుకంటే భావుకంగా కమిట్ అయ్యారు. ఓ అవును, ఏ ప్రైజ్ the lord, నేను అది చేయగలను. వారం తర్వాత మీరు ఎలా అంటే ఎంత పిచ్చి పని చేశాను. ఏదైనా ఇలా అనడానికి ముందు ఆలోచించండి, నేను చేయగలను. విషయాలకు కమిట్ అయ్యే ముందు వాటి గురించి ఆలోచించండి. మిమ్మల్ని ప్రశ్నించుకోండి, నిజంగా నిజంగా మీకు అది చేయాలని ఉందా అని.
ఆమె పొలమును కొనడానికి ముందు దాన్ని చూచి తీసుకుంటుంది. ఎంతో తెలివిగా ప్రస్తుతం చేస్తున్న పనులను నిర్వర్తిస్తూ అవి పూర్తి కాకుండా వేరే కొత్త వాటిని తీసుకోదు. తాము కూడబెట్టిన ద్రవ్యం పెట్టి ద్రాక్ష తోట నాటించును. ఆమె నడుకట్టు చేత నడుము బలపరుచుకుని ఆధ్యాత్మిక బలం, మానసిక మరియు శారీరకమైన బలము చేత. సామెతలు ముప్పై ఒకటిలోని స్త్రీ అభ్యసిస్తుంది. నాకు తెలుసు ఎక్సర్సైజ్ని గురించి మీతో చెప్పకూడదంటారని, అయితే దేవుడు మనకి జాయింట్స్ అన్ని ఇచ్చాడు కదిలించగలిగేలా. ఇలా కాదు. ఆమె తన చేతులతో బలముగా పని చేయును. నాకు నా మజిల్స్ చూపించడం ఇష్టం. హే, తన వ్యాపార లాభము అనుభవం చే తెలుసుకొనును దేవునితో దేవుని కొరకు. మీరు అది చూసారా? మిస్ చేయకూడదు అది. పద్దెనిమిదవ వచనం, తన వ్యాపార లాభము అనుభవం చే తెలుసుకొనును. ఎవరి కోసం? దేవునితో దేవుని కొరకు. దేవునితో దేవుని కొరకు. అది ఆమె కుటుంబం కొరకు చేస్తుందని చెప్పడం లేదు, జీతం కోసమని బాస్ని ప్రీతిపరచడానికో లేదా అందరూ మెచ్చుకోవాలనో చేయడం లేదు. ఆమె పని దేవునితో దేవుని కొరకు మంచిగా ఉంటుంది. రాత్రివేళ ఆమె దీపం ఆరిపోదు, రాత్రంతా వెలుగుతూనే ఉంటుంది. కష్టాల్లో శ్రమల్లో ఆమెకు కష్టాలు వచ్చినప్పుడు కూడా ఆమె ఇంట్లో ఆమె జీవితంలో వెలుగు నిండి ఉంటుంది. ఆమె దీపం ఆరిపోదు, ఎందుకంటే ఆమె వద్ద ముందే కష్టాల నుండి వెళ్ళడానికి కావలసినంత బలం ఉంది. ఆమె పంటని చేత పట్టుకొను, తన వేళ్లతో కుదురు పట్టుకొని వడుకును. నన్ను వదిలివేయకండి. ఆమె దీనులకు తన చెయ్యి చాపును, అవును దరిద్రులకు అవసరంలో ఉన్న వారికి తన చేతులు చాపును. శరీరం, మనసు లేదా ఆత్మలో అయినా సరే ఆమె ఎలాంటిదో చూడగలరు. ఆమె ప్రజల్ని ప్రోత్సహిస్తుంది, ప్రజలను పట్టించుకుంటుంది, బీదలకు దానం చేస్తుంది. ముందుగా ఏం చేసింది? తన్ని తాను చూసుకుంది. ఉదయాన్నే లేచి ఆధ్యాత్మికంగా బలపడింది, కొంచెం ఎక్సర్సైజ్ చేసింది, ఏమేం చేయాలో ప్లాన్ చేసుకుంది, ఆమెకు ఆనందాన్ని ఇచ్చే కొన్ని పనులు చేసుకుంది. మీరు చూడబోతున్నారు, ఆమె తన కోసం ఎన్నో మంచి బట్టలు కూడా తయారు చేసుకుంది. ఇరవై ఒకటో వచనం, తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు. ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించిన వారు. అది క్రీస్తు రక్తానికి ప్రాతినిధ్యత్వం వహిస్తుంది. ఆమె తన కోసం చేసుకుంటుంది, అందరి కోసమే కాదు, తన కోసం కూడా. ఆమె పరుపులను సిద్ధపరచుకున్న ఆమె బట్టలు సన్నని నారబట్టలు, రక్తవర్ణపు వస్త్రములు, మందిరముల్లో యాజకులు ధరించే లాంటివి. ఒక ఫుట్ నోట్ పెట్టాను, బాగా డ్రెస్ అవుతుంది, మంచిగా అవుతుంది. నేను చేసే షాపింగ్. ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును, గవని యొద్ద పేరుగొన్నవాడయ్యుండును. కొన్నిసార్లు డేవ్ ప్రజలు ఇలా అండం విని అలసిపోయి ఉంటారు, మీరు జాయిస్ మేయర్ భర్త, మీరు జాయిస్ మేయర్ భర్త. ఆయన అంటారు, కాదు ఆమె నా భార్య. అయితే పాయింట్ చాలా బాగా చెప్పబడింది. ఆమె నారబట్టలు నేయించును, బట్టలు నేయిస్తుంది, అండర్ గార్మెంట్స్ కాదు.
మనం పూర్తిగా డ్రెస్ అవుతున్నాం, అండర్వేర్తో సహా. ఆమె నారబట్టలు నేయించి అమ్మును, ఇతరులు కొనేలా చేయును, నడికట్లను వర్తకులకు అమ్మును. కమాన్, ఇది ముగియబోతుంది. బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు. ఆమె రాబో కాలం విషయమై భవిష్యత్తును గురించి ఆనందించును, నిర్భయముగా ఉండును. జ్ఞానము కలిగి తన నోరు తెరుచును. దైవికమైన జ్ఞానముతో ఇతరులకు ఆదరణను నియమాలను గురించి చెప్తూ ఆమె తన ఇంటి వారి నడతలను, వ్యర్థంగా మాట్లాడడం, అసంతృప్తి, స్వయంజాలి బాగుగా కనిపెట్టును. పని చేయకుండా ఆమె భోజనం చేయదు. హలో, ఆమె ఎలా అంటే నేను ఇక్కడ ఊరికే కూర్చొని సారీ ఫీల్ కాను. ఎంతమంది దీన్ని చూడగలుగుతున్నారు? ఆమె చేస్తున్నదని ఎంతో సమతుల్యంగా ఉందని. పర్ఫెక్ట్ స్త్రీ లేదా పురుషుడు. ఆమె ఇతరులను చూసుకోవడమే కాదు, తన్ని చూసుకుంటుంది. ముందుగా లేస్తుంది, ఆధ్యాత్మికంగా బలపడుతుంది, రోజున ప్లాన్ చేసుకుంటుంది, ఒక సంస్థ ఉంది, ఆమె ఆనందించే పనులు చేస్తుంది, ఆమెకు అందమైనవి ఉన్నాయి, మంచి బట్టలను ధరిస్తుంది, కొంచెం వ్యాపారం కూడా చేస్తుంది. బహుశా మీరు అలా అయ్యే సమయం ఇది. ఆమె భర్త లేచి ఆమెను ధన్యురాలంటాడు. ఆమె కుమారులు లేచి ఆమె ధన్యురాలందురు. హతసాక్షి సిండ్రోమ్ని వదిలేయండి. నాకెవరు ఏమీ చేయడం లేదు. మీకు మీరు ఏదైనా చేసుకోండి. ఎవరైనా చేస్తే బాగుంటుంది. వాళ్ళు చేయకుంటే మీరుగా చేసుకోండి. దీంతో ఎంత అలసిపోయాను, నేను చేసేదంతా పని పని పని. అయితే రోజంతా పని చేయకండి. ప్రార్థించి సమతుల్యత ఏమిటో తెలుసుకోండి, దానికి కమిట్ అవ్వండి. ఎక్కువ పని చేయకండి. కనుక చెప్తున్నాను, సమతుల్యతను తెచ్చుకోండి. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే అలా చేయడం ఇతరులను చూసుకున్నంత ముఖ్యం కనుక. కనుక మర్చిపోకండి, మీరు ఇతరులకు సహాయం చేసి మంచి పని చేస్తున్నారు. మిమ్మల్ని మీరు బలంగా ఆరోగ్యంగా ఉంచుకొని మిమ్మల్ని చూసుకుంటూ ఉంటే కనుక ఈ బోధనను పొంది జీవితంలోని ప్రతి ఏరియాలోనూ ఎలా ఆరోగ్యంగా ఉండాలో నేర్చుకోండి.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జొయ్స్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.